అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మంగళగిరి LT చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్ష రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ఇది ప్యూర్ అండి, చేనేత మొగ్గల మీద తయారు చేసిన LT చీరలు అండి. ఇవి LT పట్టు అంటారండి వీటిని. చూడండి, ఈ విధంగా ఉంటాయండి LT పట్టు చీరలు మనకి. మీరు ఇప్పుడు చాలా షాపుల్లో కూడా మీరు చూస్తున్నారండి ఇటువంటి చీరలు. ఇవన్నీ కూడా చేనేత మొగ్గల మీద తయారవుతాయండి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇవి మన చేనేత మొగ్గల మీద తయారు చేసిన చేనేత LT చీరలు అండి, మంగళగిరి LT చీరలు అండి. ఇది కేవలం 1600 రూపాయలు పడుతుందండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు నేను కొన్ని కలర్లు చూపిస్తున్నానండి. ఎవరికైనా నచ్చితే కనుక ఎప్పట్లాగానే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది నేను మీకు చెప్తానండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ లేదా పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ పంపిస్తామండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి మనకి. మనం ఒకటి ఒకటి చూద్దామండి. ఇది ఇప్పుడు చూపించింది బేబీ పింక్ అండి. చూడండి, ఇప్పుడు ఎల్లో కలర్ అండి. ఇది మంచి ఎల్లో అండి. ఇది పెళ్ళిళ్ళకైనా మనకి పెళ్లి కూతుర్లకి పసుపు కూడా వాడతారు చూడండి, అలా వాడుకోవచ్చు, లేదా వేరే రకంగా అయినా కూడా వాడుకోవచ్చు అండి. ఇది ఫుల్ క్వాలిటీ చీరలు అండి. చూడండి, మంచి క్వాలిటీ చీరలు మనకి కావాల్సితే మంగళగిరి LT చీరలు అండి. ఇవి మంచి క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా మనకి 1600 రూపాయలు పడుతున్నాయండి. చేనేత మగ్గాల మీద చేనేత కార్మికులు తయారు చేసిన చేనేత చీరలు అండి ఇవి. ఇప్పుడు మనకి ఎప్పట్లాగానే మనం చూద్దామండి. ఇవన్నీ కూడా చేనేత వస్త్రాలు, చల్లని నేస్తాలు అంటే ఈ టైప్ చీరలేనండి. కానీ దీంట్లో మనకి ఒక దారం కాటన్, ఒక దారం LT అని ఒక రకమైన పట్టు దారంలా ఉంటుందండి. పట్టు అయితే కాదండి. ఇవి 1600 రూపాయలండి. అందరూ తీసుకుంటున్నారు కాబట్టి తీసుకోండి, ఎందుకంటే ఇవి ఇప్పుడు ఫ్యాషన్ అండి. చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందను.
Dry wash.
చూడండి, ఈ విధంగా ఉంటాయండి. ఇవన్నీ కూడా డ్రైవర్స్ చీరలండి. లేదా మనకి డ్రైవర్స్ కాకపోతే మీకు షాంపూ వాష్ చేసుకోవాలండి. అతి తక్కువ టైంలో మనం ముంచి లేకదీసి ఇస్త్రీ చేసుకుంటే మళ్ళీ బాగుంటాయండి. మీకు డ్రై వాష్ అయితే మీకు ఇబ్బంది ఉండదండి.
చూడండి, మంచి గ్రీన్ అండి ఇది. లైట్ అండ్ కలర్స్ అన్నీ కూడా లైట్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా తయారవుతున్నాయండి మన దగ్గర. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో మనకి 7 రంగులు వరకు ఉన్నాయండి. ఇది కూడా ఎల్లోనండి, ఇంతకుముందు వచ్చింది కదండి ఎల్లో అంటే 2 చీరలు అయినాయండి. ఇంకా మనకి 4 చీరల వరకు ఉన్నాయండి ఇవి. చూడండి, మనకి బ్లూ అండి, మంచి బ్లూ అండి ఇది. చూడండి, ఇది పళ్ళు వస్తుందండి. మనకి చీర అంతా ప్లెయిన్ ఇలా ఉంటుందండి. ఈ చీరల మీద మనకి పెయింట్ కానీ వేరే వేరే రకరకాల డిజైన్స్ కానివ్వండి, మనకి డిజిటల్ ప్రింట్లు అండి ఈ చీరల మీద వేస్తున్నారండి. అవి 2000 3000 అంటే డిజైన్ రేటు బట్టి మనకి రేటు మారుతూ ఉంటుంది అన్నమాట అండి. మెటీరియల్ చీరలు ఇవేనండి. చూడండి, ఇటువంటి రకాలన్నీ ఎన్నో మనకి చేనేత మీద తయారవుతున్నాయండి. ఈ సంవత్సరం ఏదైనా మొన్న సంవత్సరం 2024 2025లో మా చేనేత కార్మికులకి అంతో ఎంతో కొద్ది పని దొరుకుతుందంటే ఈ చీరలేనండి. అందరూ కూడా ఈ రకాన్ని మెచ్చి చాలామంది తీసుకుంటున్నారండి. దాని గురించి మాకు ఈ రకం నేసే వాళ్ళందరికీ, కార్మికులందరికీ కూడా ఉపాధి దొరుకుతుందండి. అందరికీ కూడా ధన్యవాదాలండి. ఎందుకంటే చేనేతనే ప్రోత్సహిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారండి. అలాగే ప్రతి చేనేత చీరని కూడా మీరు అభిమానించండి. ఇవైతే ఈ కార్మికులకైతే ఈ చీరలు చాలా అభిమానంగా తీసుకున్నారు కాబట్టి ముందుగా అందరికీ కూడా చూడండి కలర్ ఎంత బాగుందో చూడండి. మా చేనేత కార్మికుల తరపున మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. ఇప్పుడు పరిశ్రమలో ఇప్పుడు నేసే వాళ్ళు తక్కువైపోయారండి. అక్కడికి ఇప్పుడు ఉన్నవారికి ఉపాధి కల్పించారండి ఈ చీరల వల్ల. ఇందులో అనేక రకాలు వచ్చేసినాయండి. ఎలాంటి ఇప్పుడు ఈ ప్లెయిన్ చీర, ఇది ప్లెయిన్ అండి. ఇది ఈ ప్లెయిన్ చీర మీద మనకి డిజైన్స్ ఎన్నో రకాల డిజైన్స్ అండి. పెయింటింగ్ వర్క్లన్నీ, మళ్ళీ అప్లింగ్ వర్క్ అని ఆ మిషన్ల మీద వేస్తున్నారండి. అనేక రకాలుగానండి. డిజిటల్ ప్రింట్లు ఒక్కటి కాదండి, పెన్ కలంకారీ ఇవన్నీ కూడా ఈ ప్లెయిన్ చీరల మీద మీకు తయారండి. అంటే చీర డిజైన్ బట్టి మనకి పెరుగుతూ ఉంటుందండి రేటు. ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ ఫుల్ క్వాలిటీ ఎల్టీలో ఫుల్ క్వాలిటీ అండి ఇవి. ఇవైతే 1600 పడుతున్నాయండి. చూడండి, ఇది మనకి వైన్ కలర్ అండి. ఇది వైన్ కలర్ LT అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. మీకు నచ్చిన చీర, మీకు మెచ్చిన కలర్ తీసుకోండి. ఇవన్నీ కూడా చాలా మృదువుగా చాలా బాగుంటాయండి చీరలు. కానీ మనకి డ్రై వాష్ మాత్రం తప్పనిసరి అండి. మీకు తెలుసు, డ్రై వాష్ అయితే మనకి చీర ఏమీ పాడవకుండా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఇది చాలా సున్నితమైన చీరలు అండి ఇవన్నీ కూడాను. అందుకు కాబట్టి మీరు డ్రై వాష్ చేయవలసిన అవసరం ఉంటుందండి. లేదు అత్యవసర పరిస్థితుల్లో షాంపూ వాష్ చేసుకోండి. ఎక్కువగా మనకి వాటర్లో లేకుండా వెంటనే మీరు తీసేసుకోవాలండి. ఈ కలర్స్ ఇప్పుడు నేను చూపించిన కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి. ఇప్పుడు ప్రస్తుతానికి పెట్టానండి, ఇంకా ముందు ముందు మనకి కలర్స్ వస్తూ ఉంటాయండి. అలాగే మనకి వేరే మోడల్ చూద్దామండి ఎల్టీలోనే. చూడండి, నెంబర్ 1 అండి ఇది. ఇది స్పెషల్ అండి, ఇది ఎల్టీలో స్పెషల్ కలర్ అండి. ఇది మనకి ఈ విధంగా పళ్ళు వస్తుందండి. చూడండి, ఈ విధంగా పళ్ళు వస్తుందండి. చీర మొత్తంగా ఈ విధంగా ఉంటుందండి. ఇది బ్లాక్ అండి. కేవలం 1700 రూపాయలండి చీర. చూడండి, ఇది మంచి డిజైన్ అండి. ఇది ఇప్పుడు లేటెస్ట్ అండి ఇది మోడల్. ఇది చాలా తక్కువ దొరుకుతున్నాయండి ఇవి. మీకు షాపుల్లో కూడా చూడండి, ఈ రకం అయితే ఉండదండి. ఇప్పుడు నేను ఇంతకు ముందు చూపించిన రకం అయితే మీకు ఉంటుంది కానండి, ఈ రకం అయితే మీకు చాలా తక్కువ అండి. అంటే తయారీయే తక్కువగా ఉందండి. చూడండి, చీర మొత్తంగా ఇప్పుతున్నాను చూడండి. ఇప్పుడు నా దగ్గర అయినా చాలా తక్కువగా ఉన్నదండి, ఎందుకంటే నాకు 2 మొగ్గలే తయారీలో ఉన్నాయండి ఈ డిజైన్. కాబట్టి నాకు రావడం కూడా లేట్ అవుతుందండి. మీరు ఎప్పుడైనా కావాల్సితే ముందుగా మాకు తెలియపరిస్తే వచ్చిన వెంటనే మీకు వీడియో పెడతామండి. వీడియోలు సెలెక్ట్ చేసుకోండి. మనకి పళ్ళు ఈ విధంగా ఉంటే బ్లౌజ్ కూడా అదే విధమైన బ్లౌజ్ ఇస్తున్నారండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి బ్లౌజ్. చూడండి, ఈ విధమైన బ్లౌజ్ అండి మనకి. ఇలాంటి చీరలు ఎన్నో తయారవుతున్నాయండి మన దగ్గర చేనేత పరిశ్రమలోను. ఇప్పుడు నా దగ్గరే కదండి, ఇటువంటి చీరలు ఎక్కడైనా తీసుకోండి. ఎందుకంటే చేనేత కార్మికులు తయారు చేసిన చీరలు అండి ఇవన్నీ కూడాను. నేను తర్వాత మడత పెట్టుకుంటానండి. అదేవిధంగా వాటిలో కూడా కలర్స్ వస్తాయండి. చూడండి, ఇదో కలర్ చూడండి, గ్రీన్ అండి. ఇది గ్రీను మెరూను కాంబినేషన్ అండి. మనకి మెరూన్ పళ్ళు ఇచ్చారండి, బ్లౌజ్ కూడా మెరూనే వస్తుందండి. ఇవన్నీ 1700 రూపాయలండి చీర. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఇదండి LT అండి. ఇవన్నీ కూడా డ్రై వాష్ అండి.
మీకు ఎప్పటిలాగానే చీర నచ్చితే కనుక మాకు ముందుగానే తెలియపరచండి. ముందు ఎవరు డబ్బులు వేస్తే చీర వాళ్ళకే సొంతం అవుతుందండి. కాబట్టి మీరు చీర ఎన్నుకున్న వెంటనే మాకు అడ్రస్ పెట్టండి. అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కూడా పంపిస్తామండి. అలాగే మనకి ఈ చీరలోనే మనకి ఇప్పుడు LT చూపించానండి. అలా కాకుండా మాకు కాటన్ కావాలి అని అనుకుంటే కనుక కాటన్లో కూడా ఉన్నాయండి. చూడండి, ఇది కాటన్ అండి, ప్యూర్ కాటన్ అండి. ఇది చూడండి, మంగళగిరి ప్యూర్ కాటన్ అండి. ఇవి ఇంతకు ముందు మీకు చూపించానండి. ఇప్పుడు తయారీ తక్కువ అయిపోయి మీకు చూపించలేకపోతున్నానండి. కాటన్లో కూడా నాకు 3 మొగ్గాలు ఉన్నాయండి. చూడండి, అయినా కానీ తయారీ తక్కువగా ఉందండి. ఈ విధంగా మనకి చీర ఉంటుందండి. వైట్ అండి ఇది. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఇలా కలనేతలో మనకి బ్లాక్ వస్తుందండి. మనకి బ్లౌజ్ కూడా ఇదే విధంగా ఉంటుందండి. బ్లౌజ్ సేమ్ మనకి పళ్ళు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా బ్లౌజ్ ఇస్తాడండి. మనకి 1600 రూపాయలండి. ఇది ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. కాటన్ 1600అండి, 100 రూపాయలు తక్కువ అండి మనకి LT మీద. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. కానీ క్వాలిటీ పరంగా మనం తడుపుకోవచ్చండి. చీర వాషబుల్ ఏం కాదండి, మామూలుగా వాషబుల్ చేసుకోవచ్చండి. డ్రై వాష్ అయితే కాదండి ఇది. ఇది ప్యూర్ కాటన్ అండి. ఇలాంటి చీరలు ఎన్నో వస్తున్నాయండి, కలర్స్ కూడా మన దగ్గరికి. మీకు ఉదాహరణకి ఎలా అంటే మనకి ఒకటే రకం చీరలు మనకి 7 చీరలు వస్తాయండి మాకు. మీకు చూపిస్తాను చూడండి. ఇది ఈ విధంగా ఉంటాయండి. మనకి చీరలు అయినట్టునే చేనేత కార్మికులు 7 చీరలు తెచ్చేస్తారండి మనకి తయారైనట్టునేనండి. చూడండి, మనకి ఈ విధంగా ఉంటుందండి చీర, ఈ విధంగా వస్తుందండి. చూడండి, ఇది మంచి కలర్ అండి, మంచి గ్రీన్ కలర్ అండి. ఇది ఏం కలర్ నాకు తెలియదండి, కానీ కలర్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మనకి ఈ విధంగా మనకి ఎన్ని చీరలు వస్తాయండి, ఈ విధంగా వచ్చేస్తాయండి. ఇదిగో చూడండి, 2 3 4 5 6 అండి. సేమ్ అండి. మనకి ఇప్పుడు నేను ఏ చీర అయితే చూపించానో ఇవన్నీ కూడా అదే విధంగా ఉంటాయండి. చూడండి, ఇలా వస్తూ ఉంటాయండి మాకు. చూడండి, ఇది ప్యూర్ కాటన్ అండి. 1600 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్కసారి చీర చూస్తే అద్భుతంగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలు. ఇది మనకి పళ్ళు అండి. మనకి ఫస్ట్ చూపించాను కదండి, అది మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోనండి, ఇది బ్లౌజ్ అండి. మనకి ఇది బ్లౌజ్ అండి. ఇది ప్యూర్ కాటన్ అండి. ఇవి మళ్ళీ ఇదే తయారీ మనకు కావాలంటే మనకి మళ్ళీ 15 రోజులు పడుతుందండి ఇలాగే రావాలంటే చీరలు. కాబట్టి మీకు ఎవరైనా నచ్చితే కనుక ఈ చీరలు మీరు ముందుగానే బుక్ చేసుకోండి. బుక్ చేసుకుంటే మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ లేదా కొరియర్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. అందరికీ కూడా మరొకసారి మా చేనేత వస్త్రాలని మీరు ఆదరించండి, అభిమానించండి. అందరూ కూడా మా చేనేత కార్మికులకు ఉపాధి కల్పిస్తారని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.